Hi friends, welcome to my channel. Amar గురించి భయపడుతూ మనోహరి సోఫాలో కూర్చోగా చిత్ర డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వచ్చి, జస్ట్ మిస్ మనోహరి, ఈరోజు అమరేంద్ర గారికి దొరికిపోయేదాన్ని అని భయంగా చెప్తూ ఉంటుంది చిత్ర. కానీ ఆ మాటని పట్టించుకోకుండా మనోహరి రంకెలేస్తూ ఉంటుంది. ఏ ఆపు, కావాలనే నువ్వు ఇదంతా చేస్తున్నావు కదా, నువ్వే కదా నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, నన్ను బెదిరిస్తుంది నువ్వే కదా అని మనోహరి చిత్రాన్ని నిలదీస్తూ ఉంటుంది. అమర్ రాథోడ్ ఇద్దరు పరుగు పరుగున స్టెప్స్ ఎక్కి మనోహరి రూమ్లోకి వస్తూ ఉంటారు. విండో బయట నుండి బాగి రూమ్లో ఏం జరుగుతుందో గమనిస్తూ ఉంటుంది. మనోహరి మాటలకి చిత్ర, ఏంటి మనోహరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుండగా, ఇంకా నాటకాలు ఆడకు, నన్ను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు లాగుతున్నది నువ్వే అని నాకు అర్థమైంది, చెప్పు నిజంగా నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది నువ్వే కదా అని చిత్రాన్ని మనోహరి బెదిరిస్తూ ఉండగా చిత్ర భయపడిపోతూ ఉంటుంది. చిత్ర ఒప్పుకుంటుందా నేనే బ్లాక్మెయిలర్ అని? రూమ్లోకి ఎంటర్ అయినప్పుడు మనోహరిని చిత్రాని అమర్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడా? బాగీకి నిజం తెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.